అన్న అందరికీ నమస్కారం, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. కేరళలో పైనాపిల్ అనేది నేను కోయబోతున్నాను అన్న. ఎవరైనా ఇంకా పైనాపిల్ ఎలా ఉంటాయి, భూమిలో నుంచి పైకి ఎలా వస్తాయి తెలియకన్నా ఉంటే ఈ వీడియోలో బాగా క్లియర్గా నేను చెప్తాను, చూపిస్తా చూడన్న. పైనాపిల్ అనేది ఇది ఫారెస్ట్ పైనాపిల్ అన్న. నేనైతే ఒక ఫారెస్ట్కి అయితే బ్యాగ్ తీసుకొని వచ్చి నింపేశానన్న. బ్యాగ్ నిండా పైనాపిల్ చూస్తున్నారు. ఇవి ఈ పైనాపిల్ కేరళలో పండించే పైనాపిల్ కాదన్న, ఫారెస్ట్ పైనాపిల్ అన్నమాట. ఓకే, తనంత తానే వచ్చే పైనాపిల్ అనమాట అన్న ఇవి. ఓకే, చూస్తారా, ఇది మొత్తం వచ్చే ఫారెస్ట్. ఫారెస్ట్ అయితే పైనాపిల్ కోయడానికి అయితే నేను వచ్చినానన్న. మొత్తం ఫారెస్ట్ పైనాపిల్ అంటారు అనమాట. ఎవరికైనా ఇంకా ఎవరైనా తెలియకన్నా ఉంటే పైనాపిల్ ఎలా వస్తాయి అనేది ఇది చూపిస్తా చూడనన్న. పైనాపిల్ చెట్లు అనేది ఇవి ఉంటాయి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ముళ్ళున్న పైనాపిల్, ముళ్ళు లేని పైనాపిల్. ఇది మొత్తం ఫారెస్ట్ అన్న. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది. ఓకే అన్న, ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.